నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వాస్తు జ్యోతిష్య నిపుణులు nanaji patnaik గారు. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః సార్. సార్, jyeshta masam.
యా,
jyeshta masam అంటే ఆ జ్యేష్ఠ అన్న పేరు వింటే మనకి రెండు గుర్తొస్తాయి. ఒకటి మొదటిది అనని, అలాగే జ్యేష్ఠ అంటే లక్ష్మీదేవి చెల్లెలైన జ్యేష్ఠ అమ్మవారు అనని. అయితే ఏంటి సార్, అది ఏమైనా సంబంధం ఉందంటారా జ్యేష్ఠ మాసంకి జ్యేష్ఠ లక్ష్మికి?
అలా అని కాదు. జ్యేష్ఠ మాసానికి ఏంటంటే మనకు చూడండి అమ్మా, బ్రహ్మదేవుడికి సహజంగా మనం పూజలు చేయరు కదా. కానీ బ్రహ్మదేవుడికి పూజ చేసేటువంటి మాసంగా కూడా చెప్తారు జ్యేష్ఠ మాసాన్ని. పిండితో ఒక బ్రహ్మలాగా ఒక బొమ్మను తయారు చేసుకొని పూజ చేస్తారు జ్యేష్ఠ మాసంలో.
ఎవరు చేస్తారు ఇది?
అది ఎవరు చేయాలి, ఎవరు చేస్తారంటే సంతానహీనత ఉన్న వాళ్ళు చేయాలి. యాక్చువల్గా అది సంతానం కోసం ఇబ్బంది పడుతున్నటువంటి వారు.
ఓకే.
బ్రహ్మ is creation కదమ్మా.
అవును.
బ్రహ్మ తలరాత రాస్తాడు, బ్రహ్మ క్రియేషన్ కారకుడు, సృష్టికారకుడు, సృష్టికర్త ఆయన కాబట్టి సృష్టికారకుడిని జ్యేష్ఠ మాసం రోజు పూజ చేస్తారు.
ఓకే.
అందులో ముఖ్యంగా కొంతమంది జ్యేష్ఠ పౌర్ణమి రోజు చేస్తారు. అదేవిధంగా జ్యేష్ఠ మాసంలో దశమి వచ్చినప్పుడు దశపాపహర దశమి అంటారు. అది రేపు వస్తుంది మనకి ఎట్లాగో. ఓకే, ఆ రోజు 10 రకాల పాపాలు పోతాయి. జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి దశమికి 10 రకాల పాపాలు పోతాయి అంటారు.
ఓకే.
అదొకటి. అదేవిధంగా జ్యేష్ఠ మాసంలో గనక ఎవరైనా గొడుగు దానంగా ఇస్తే గనక వాళ్ళకి ఏదైతే ఈ శనికి సంబంధించిన దోషం ఉంటుందో గొడుగు చెప్పులు దానం ఇవ్వడం ద్వారా శనికి సంబంధించిన దోషాలు పోతాయని చెప్తూ ఉంటారు జ్యేష్ఠ మాసంలో. అదేవిధంగా విసనకర్ర దానంగా ఇస్తారు జ్యేష్ఠ మాసంలో కొంతమంది. అంటే ఒక్కొక్క రకమైన దానానికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి విషయం చెప్పబడింది జ్యేష్ఠ మాసంలో. అదేవిధంగా నీటి కుండని ఎలా అయితే మనం అక్షయ తృతీయ నాడు నీటి కుండ దానం ఇస్తామో జ్యేష్ఠ మాసంలో కూడా నీటి కుండను దానం ఇవ్వమని చెప్తూ ఉంటారు.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఈ 3, 4 కూడా అక్షయ తృతీయ రోజు మరీ ముఖ్యంగా ఇవ్వమని చెప్తూ ఉంటారు.
అక్షయ తృతీయ రోజు ఇస్తారు. అక్షయ తృతీయ రోజు మాత్రం ఓన్లీ నీటి కుండే చెప్తారు.
అవును.
బట్ ఇవి జ్యేష్ఠ మాసంలో అంటే నీటి కుండని ప్లస్ అదేవిధంగా గొడుగుని, విసనకర్రని, చెప్పులు కూడా దానంగా ఇస్తారు. వీటిని ఇస్తూ ఉంటారు జ్యేష్ఠ మాసంలో.
ఓకే. ఎవరు ఇవ్వాలంటారు సార్ ఇది?
అయితే ఇది బ్రహ్మని పూజించడం మాత్రం సంతానం లేని వారు పూజిస్తారమ్మా. అదేవిధంగా జ్యేష్ఠ మాసం మొత్తము కూడా మన విష్ణువుకి ప్రీతిగా విష్ణు సహస్రనామ పారాయణం చేయాలని చెప్తారు. ఉదయం లేదా సాయంత్రం చేసినట్లయితే వాళ్ళకి అప్పుల బాధలు తొలగుతాయి. ఎందుకంటే జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి బుధుడు. సర్వసాధారణంగా ఎవరి జన్మజాత చక్రంలో అయినా సరే బుధగ్రహం పాడైంది అనుకోండి, బుధుడు natural third and natural sixth lord. బుధుడు సహజంగానే క్యాలిక్యులేషన్స్ కారకుడు, ఒక అంచనా కారకుడు.
ఓకే.
అప్పు ఎందుకు అవుతుంది? మన అంచనాలు తప్పినప్పుడే అప్పు అవుతుంది.
ఈ డబ్బులు వస్తాయి అని అనుకుంటాం, తీరా చూస్తే డబ్బు రాదు, అప్పు చేయాల్సి వస్తుంది పరిస్థితి. అక్కడేమో కమిట్మెంట్ ఉంటుంది వాళ్ళకి, అంటే ఈ ఇల్లు కట్టుకోవడం అనో సంథింగ్ ఏదో ఎవరికో మనీ ఇవ్వాల్సింది ఉందో, ఆ కమిట్ తప్పేసరికి అయ్యో ఈ డబ్బులు ఇక్కడ ఇవ్వాల్సింది తప్పలేకపోయామే అని ఇంకో దగ్గర అప్పు తీసుకొచ్చి పెట్టడం.
అవును.
ఈ క్యాలిక్యులేషన్స్ అన్నిటికీ కారకుడు ఎవరంటే బుధుడు. ఎవరైతే అంచనాలు సరిగ్గా వేయక లెక్క సరిగ్గా వేయలేకపోతారో వాళ్ళు అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ బుధుడు నక్షత్రం మీద జ్యేష్ఠ నక్షత్రం మీద ఉన్నప్పుడు పౌర్ణమి ఏర్పడుతుంది మనకి. అందుకని జ్యేష్ఠ నక్షత్రం మీద పౌర్ణమి ఏర్పడుతుంది కాబట్టి జ్యేష్ఠ మాసము వృశ్చిక రాశిలో.
ఓకే. అంతేకాని సంబంధం అయితే ఏం లేదు.
అలా అని కాదు, అలా అని కాదు. ఇంకోటి ఏంటి, క్షీణ చంద్రుడు అంటే నీచబడినటువంటి చంద్రుడు పూర్ణచంద్రుడుగా అవుతున్నాడు ఆ సమయంలో. అంటే మానసిక దౌర్బల్యం పోవడానికి నీటిని దానంగా ఇస్తారు.
అంటే మానసికంగా బాలేని వారు.
మనకి మానసికంగా ఇబ్బంది ఉన్నటువంటి వారు నీటిని దానంగా ఇస్తే కనుక మానసికమైనటువంటి దౌర్బల్యం పోతుంది. అంటే చంద్రుడు మనసుకు కారకుడమ్మా, అదే చంద్రుడు వాటర్కి కూడా కారకుడు. సో జ్యేష్ఠ మాసంలో ఎవరైతే నీటిని దానంగా ఇస్తారో వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడుతున్న వారు బయటపడడం జరుగుతుంది.
ఓకే.
నిందలు అనుభవిస్తున్న వారికి, లేకపోతే చూడండి ఎవరైనా ఏదైనా మోసపోతుంటారు చూసారా కొన్ని అంశాల్లో, ఈ మోసపోయేటువంటి యోగం జన్మజాతకంలో ఉంటుంది సర్వసాధారణంగా. వాళ్ళకి మనం జాతకం చూసి ఈ ఫలానా సమయంలో మీరు మోసపోయారు కదా అనేటువంటి ఉంటే కూడా మనం చెప్పొచ్చు.
ఓకే.
అదేవిధంగా గృహంలో వాస్తు దోషంలో వాయువ్య దోషం ఉందనుకోండి, అప్పుడు కూడా మోసపోతూ ఉంటారు. నేను చాలా ఇళ్ళకి వెళ్ళినప్పుడు వాయువ్యంలో పెరగడము లేదా తగ్గడము వాస్తు అయినప్పుడు కూడా వాళ్ళు ఏదో ఒక మనీ విషయంలో ఎవరికో ఫ్రెండ్కి తెలుసు కదా అని వాళ్ళు ఇస్తే వాళ్ళు రిటర్న్ ఇవ్వకపోవడం, వాళ్ళు ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు కూడా వాయువ్య దోషం ఉన్నటువంటి వారు ఈ జ్యేష్ఠ మాసంలో గనక నీటిని కానీ లేదా పాలతో అభిషేకం చేయడము, ముఖ్యంగా జ్యేష్ఠ మాసంలో మనకి కపిల గోవు అంటారు. కపిల గోవుతో తీసినటువంటి పాలతో కనుక అభిషేకం చేసినట్లయితే వాళ్ళు ఇంకా వాళ్ళ జీవితంలో ఇంకా నేను పైకి రాలేను, నా పరిస్థితి ఇట్లాగే ఉంటుంది, ఇంకా నా మొత్తం అంటే ఒక్కోసారి చూడండి, ఒక్కోసారి ఇంకా వాళ్ళు ఇంకా కోలుకోవడం కష్టం అంటుంటారు చూసారా.
అవును.
అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు కూడా జ్యేష్ఠ మాసంలో కపిల గోవుతో తీసినటువంటి పాలతో శివునికి అభిషేకం చేసినట్లయితే, చేసి అదే ఆలయంలో కూర్చొని విష్ణు సహస్రనామాలు కనుక చదివినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు ఉన్నటువంటి స్థితి నుంచి బయటికి రావడం జరుగుతుంది.
ఓకే. ఎన్ని వారాలు అలా ఏమన్నా ఉందా సార్?
ఇప్పుడు సహజంగానే జ్యేష్ఠ మాసం అంటే ఒక 4-5 వారాలు ఉంటుందమ్మా, అంతకుమించి ఎక్కువ ఉండదు ఏ మాసమైనా కానీ.
లేకపోతే?
ఆ 4 వీక్స్ చేసుకుంటే సరిపోతుంది.
అవును. అంతే 4 వీక్స్. ఓకే.
అలాగే అన్నదానాలు చేస్తే మంచిదని చెప్తూ ఉంటారు జ్యేష్ఠ మాసం. అందులో ముఖ్యంగా జ్యేష్ఠ దశమి నాడు లేదా విధియ నాడు తదియ నాడు దానం చేస్తే ఇంకా మంచిదని చెప్తుంటారు, అన్నదానం లాంటివి.
ఓకే. అయితే ఈ జ్యేష్ఠ నక్షత్రం వారికి ఏమన్నా సంబంధం ఉందంటారా?
ఇట్లా ఉండదమ్మా. అది ఎప్పుడు సంబంధం ఉంటుందంటే జ్యేష్ఠ నక్షత్రం మీద ఏదైనా పాపగ్రహ సంచారం జరుగుతూ అప్పుడు ఈ జ్యేష్ఠ మాసంలో పుట్టినవారు లేదా జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినవారు ఉంటే అప్పుడు సంబంధం ఉంటుంది.
అలా ఏం ఉండదు. ఓకే.
అంతేగాని జ్యేష్ఠ మాసంలో పుట్టిన వారికి జ్యేష్ఠ మాసానికి సంబంధం లేదు
సంబంధం లేదు. జ్యేష్ఠ లక్ష్మికి సంబంధం లేదు, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి సంబంధం లేదు.
లేదు. ఇంకా చెప్పాలంటే ఇంకా బాగుంటుంది చెప్పాలంటే, ఎందుకంటే జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టారు, అదే రోజు పౌర్ణమి వస్తుంది, ఇంకొంచెం అంటే they feel happy.
అట్లా.
ఓకే
కాకపోతే అక్కడ ఏదైనా పాపగ్రహం ఉంటే మాత్రం కష్టం. ఇప్పుడు గోచారంలో అక్కడ ఏ రాహు, కేతువు, శనో లేకపోతే ఆ గ్రహాలు ఉన్నాయి అక్కడ, లేదా రెండు పాపగ్రహాలు కలిసి ఉన్నాయి.
ఓకే
ఆ సమయంలో జ్యేష్ఠ పౌర్ణమి వచ్చింది, అప్పుడు వాళ్ళు కొంచెం అగ్రెసివ్ నేచర్ పెరుగుతుంది, అనవసరమైన గొడవలు వస్తూ ఉంటాయి అలా అనమాట.
ఓకే ఓకే. సో ఎవరైతే అప్పుల బాధలను కానీ ఇంకా లైఫ్ లో మాకు ఎలాంటి దిక్కు లేదు అని అనుకున్న వాళ్ళకి మటుకు ఈ జ్యేష్ఠ మాసంలో బయటపడే ఆపర్చునిటీ అంటే శివుడికి అభిషేకం, అది కూడా కపిల గోవు నుంచి తీసిన పాలతో చేస్తే మరీ ముఖ్యంగా చాలా మంచిది అంటారు.
యా, అవును, బయటపడతారు. మరీ ముఖ్యంగా మంచిది. యా,
అది కాకుండా ఆ అభిషేకం అనంతరం విష్ణు సహస్రనామం చదువుకోవడం అనేది చాలా
విష్ణు సహస్రనామాలు, ఎందుకంటే స్థితికారకుడు, లయకారకుడు.
ఇద్దరు.
ఇక్కడ ఏమవుతుంది, బ్రహ్మ పూజ చేస్తున్నాం, సృష్టికారకుడు, లయకారకుడు, స్థితికారకుడు యొక్క విష్ణు సహస్రనామాలు చదువుకుంటున్నాం, లయకారకుడు అయినటువంటి ఆ యొక్క ఈశ్వరుని యొక్క పూజ చేసుకుంటున్నాం మనం.
రైట్.
అది
సో దానివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా కానీ పోతాయి అంటారు.
అంటే మెయిన్గా చూడండి, ఎప్పుడైనా మనకు కష్టం వచ్చినప్పుడు ఫస్ట్ ఇబ్బంది పడేది మానసికంగా ఇబ్బంది పడతాడు మనిషి, మానసికంగా హ్యాపీగా ఉండడు.
అవును సార్.
ఫస్ట్ దాని నుంచి బయటికి తీసుకొస్తేగా మిగతాదంతా కూడా సెట్ అయ్యేది.
అవును.
ఫస్ట్ దాని నుంచి బయటికి తీసుకొచ్చేటువంటి మాసం ఇది.
ఓకే.
అది
సో ఎవరికైనా అప్పుల బాధలనే కాదు, ఎలాంటి మానసిక ఆలోచన, I mean tensions తో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ జ్యేష్ఠ మాసంని ఇలా ఉపయోగించుకోవడం వల్ల చాలా బాగుంటుంది.
కాదు ఉన్నా కానీ, ఎందుకంటే ప్రతిసారి మనీ ద్వారా రావాలని లేదు ఇబ్బంది, వేరేది ఇంకేదో.
అవును.
ఇప్పుడు పిల్లకి పెళ్లి చేసాము, అమ్మాయిని సరిగ్గా చూసుకోవట్లేదు, తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు, లేకపోతే ఇంకోటి ఏదో సంథింగ్ అట్లాంటివి.
అవును. Right sir. So చాలా చక్కగా వివరించారు సార్, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.